హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మేమైతే రైతు మార్కెట్కి అయితే వెళ్ళాము కూరగాయలు తీసుకురావడానికి. ఈ రోజు ఒక చిన్న వీడియో అయితే చూసాను. వీడియో లాస్ట్లో అయితే చెప్తాను. అక్కడైతే వీడియో తీస్తున్నా, ఎందుకో భయం వేసింది. మనం చేసే పని మీద శ్రద్ధ ఉండాలి, భయం అస్సలు ఉండకూడదని ఈ రోజే అర్థమైంది నాకు. ఇంకా ఈ రోజైతే మా పతిగారి కోసం అయితే వంకాయ టమాటా కర్రీ అయితే చేస్తున్నానండి. అల్లం పేస్ట్ వేసాను, చాలా బాగుంది. పోయినసారి వంకాయ టమాటా కర్రీ చేస్తే వంకాయలు అస్సలు ఉడకలేదండి. మా పతిగారు అయితే కోపడ్డారు. ఈసారి నా శ్రద్ధతో చేస్తున్నాను ఇష్టంగా. ఇంకా ఎంత బాగుందంటే వంకాయ టమాటా కర్రీ అయితే వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే భలే ఉంటుంది. ఇంకా ఈ రోజు అసలు కోపం ఉండదు, తిట్టరు కూడా. ఒక వీడియో చూసానని చెప్పాను కదా, ఏం చూసానంటే ఫేస్బుక్లో చూసానండి. 3 సంవత్సరాలు పాప బనానా ఇస్తానని పిలిచి ఒక వెధవ తీసుకువెళ్ళి పాడు చేసేసారు. ఆ చిన్న పిల్ల దగ్గర ఏముంటుందండి? వాళ్ళ ఇంట్లో అమ్మాయిలు ఉంటే ఇలానే చేస్తారా లేదో నాకు అర్థం కావట్లేదు. ఇలాంటి వెధవల్ని ఏం చేయాలో, ఎన్ని చట్టాలు వచ్చినా కానీ ఇలాంటి వెధవలు అస్సలు మారరు నాకు తెలిసి అయితే. ఇలాంటి వాళ్ళని గట్టిగా శిక్షించాలని కోరుతున్నాను నేనైతే. మీరేమంటారో కామెంట్ చేయండి. చాలా మంది వీడియోలు చూస్తున్నారు కానీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయట్లేదు. Akhil Parveen vlogs search చేయండి. ప్రొఫైల్ కింద సబ్స్క్రైబ్ బటన్ ఉండి ఆల్లో పెట్టుకోండి. ఇంకా షేర్ కూడా చేయండి. కామెంట్స్ అస్సలు రావట్లేదు, దయచేసి ప్లీజ్ కామెంట్ చేయండి వీడియో ఎలా ఉందో.